వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక రౌడీలకి జలంధర్ ఫోన్ చేసి ఆ శాల్తీని అక్కడే లేపేయండి, ఆర్యవర్ధన్ చనిపోవాలి, కోర్టుకి రాకూడదు, ఆర్యవర్ధన్ ప్రాణాలతో వచ్చాడంటే మిమ్మల్ని నేను చంపేస్తా అని చెప్పి జలంధర్ రౌడీలకి చెప్తూ ఉంటాడు. ఇక ఆర్యవర్ధన్ వాళ్ళ అమ్మ కోసం కంగారు పడుతూ వెళ్తూ ఉంటే ఇక రౌడీలు ఒక రాయిని తీసుకొని బైక్కి అడ్డంగా వేయడంతో సడన్గా ఆర్యవర్ధన్ కింద పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే రౌడీలు వచ్చి ఆర్యవర్ధన్ తలకి బలంగా కట్టితో కొట్టడంతో ఆర్యవర్ధన్ కింద పడిపోయి స్పృహ కోల్పోతూ ఉంటాడు. ఇక మరోవైపు కోర్టులో లాయరు, ఆర్యవర్ధన్ ఇంకా రాలేదా అమ్మ, ఇంకా ఇంతసేపు కోర్టు టైం అయిపోతుంది, ఆర్యవర్ధన్ ఇంతసేపటికి రాకపోవడం ఏంటి అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. ఇక శారదాదేవి అను ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక మీరా జలంధర్ ఇద్దరు మనసులో ఆర్యవర్ధన్ ప్రాణాలతో కోర్టుకు రాడు, వాడి శవమే కోర్టు దగ్గరికి వస్తుంది అని చెప్పి మనసులో చాలా సంతోషపడిపోతూ అనుకుంటూ ఉంటారు.